Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు విత్తన పొట్టేళ్ళ కోసంగా బ్రదర్ పెంచున్నారంటండి. సో ఇది ఇవ్వాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, ये जो बकरा आप देख रहे हैं नेल्लूर जुड़पी का बकरा ब्रीडर के शक्ल पे ये बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये अभी दो दांत पे है भाई, अभी अभी ये दो दांत पे आया बोल के बता रहे। इसका वजन आके साठ केजी का वजन है लाइव वेट, और ये हाइट आके थर्टी थ्री है भाई, ऊंचा भी बता के है, थर्टी थ्री का हाइट है, दो दांत पे अभी अभी आया है, साठ केजी का लाइव वेट बोल के बता रहे। फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీరు చూసే ఈ పొట్టేళ్ళు వచ్చేసి నెల్లూరు జుడిపి విత్తన పొట్టేళ్ళు అండి. ఇది ఎత్తు వచ్చేటప్పటికి ముప్పై మూడు దాకా ఉందనేసి చెప్పున్నారు. బరువు వచ్చేసి అరవై కేజీల బరువుతోటి ఈ పొట్టేలు ఉందండి. సో ప్రస్తుతానికి ఇది రెండు పళ్ళ మీద ఉందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కడప సిటీ నుంచి ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు, కడప టౌన్ నుంచి. एड्रेस आके ये आंध्र प्रदेश कड़पा कड़पा टाउन से है भाई, अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं आप. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి యాభై వేలుగా బేరం అనేది చెప్పున్నారండి. ఫిఫ్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి బ్రదర్కి. ఒక మంచి ధరకి ఒక మంచి బేరంతో మీకు రా ఇది మీకు వస్తుంది అనేసి అనుకుంటున్నాను. సో ఇవి కట్టేసి పెంచినటువంటి సో బ్రీడింగ్ కోసం అనేసి బ్రదర్ చెప్తున్నారు. రెండు పళ్ళ మీద ఉంది, అరవై కేజీలు ఉంది, యాభై వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. Thank you friend.